శ్రీమాత్రే నమః. సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహి నో దేవి దుర్గే దేవి నమోస్తుతే. నిన్నటి రోజున మనం చండీ సప్తశతి ఉత్తమ చరిత్రలో ఉన్నటువంటి చండముండ సంహారము, కాళీ అవతార ప్రాశస్త్యం గురించి తెలుసుకున్నాం. నేటి రోజున రక్తబీజుడు అనేటువంటి రాక్షసుడి గురించి, ఆ రాక్షసుడిని ఏ విధంగా అమ్మవారు వధించారో ఆ విశేషాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చండముండులు సంహరించబడ్డారు అని తెలుసుకున్నటువంటి శుంభనిశుంభులిరువురు కూడా రక్తబీజుణ్ణి ముందుకు ప్రేరేపించాడు. నువ్వు వెళ్ళవయ్యా, ఎవరిని పంపించినా సరే ఒకటే ఫలితం వస్తూ ఉన్నది, నువ్వు వెళ్ళు, ఆవిడతో యుద్ధం చెయ్యి అని చెప్పేసి కేవలం రక్తబీజుణ్ణే కాకుండా కోటి వీర్యాని పంచాశత్ అసురాణాంకులానవై 50 కోట్ల మంది రాక్షస సైన్య కులాలన్నింటినీ కూడా పంపించాడు. ఈ రక్తబీజుడు ఈ ససైన్యంగా వస్తూ ఉండగా అమ్మవారు బ్రహ్మాది దేవతల శక్తితో ఏడుగురు అమ్మవారిని సృష్టించారు. బ్రాహ్మీ మాహేశ్వరీ చైవ కౌమారీ వైష్ణవీ తథా వారాహీ చైవ చేంద్రాణి చాముండేత్యష్టమాతృకాః. ఏడుగురు అమ్మవార్లు, అలాగే కాళీ స్వరూపంతో కూడి ఉన్నటువంటి చాముండాదేవితో 8 మంది అష్టమాతృకలు. ఆ విధంగా అష్టమాతృకల్ని కూడా అమ్మవారు ప్రేరేపణ చేశారు. బ్రహ్మగారి శక్తితో బ్రాహ్మి, మహేశ్వరుడి శక్తితో మాహేశ్వరి, కుమారస్వామి శక్తితో కౌమారి, విష్ణుమూర్తి శక్తితో వైష్ణవి, వరాహస్వామి శక్తితో వారాహి, ఇంద్రుడి శక్తితో ఐంద్రి, అలాగే ఈ విధంగా చాముండాదేవి, ఈ విధంగా అష్టమాతృకల్ని కూడా అమ్మవారు సృష్టించి ఆ యొక్క రక్తబీజుడిని సంహారం చేయమని పంపించారు. అప్పుడు ఆ యొక్క మాహేశ్వరీదేవి శూలముతోనే రక్తబీజుడి శిరస్సును ఖండిస్తారు. శూలేనైనమతాడయతు. అప్పుడు రక్తబీజుడి తాలూకా శిరస్సు తెగి ఆయన రక్తం అక్కడ యుద్ధభూమంతా కూడా పడిపోతుంది. పడిపోగానే శతశోధ సహస్రశ వందల వేలు వందల వేలు రక్తబీజులు పుట్టుకొని వస్తూ ఉంటారు. 8 దిక్కుల నుంచి 8 మంది అమ్మవార్లు కొడుతున్నా సరే ఏ రక్తబీజుడిని కొట్టినా ఆయన రక్తం భూమి మీద పెడితే మళ్ళీ 1000 మంది రాక్షసులు పుట్టుకొస్తూ ఉన్నారు. ఆ విధంగా ఏమిటి వీడు ఇంతలా పుట్టుకొస్తున్నాడు రక్తబీజుడు అని చెప్పేసి ఆయన తత్వాన్ని అర్థం చేసుకున్నటువంటి అమ్మవార్లు కాళీదేవిని అంటే చాముండాదేవిని, కరాలవదనం కదండి, పెద్ద నాలిక ఉన్నటువంటి అమ్మవారు కాబట్టి ఆవిడ్ని ఆ రక్తము కింద భూమి మీద పడకుండా యుద్ధభూమంతా కూడా నీ నాలిక పరువు అని చెప్పేసి ఆవిడ నాలికని యుద్ధభూమంతా కూడా పరిచి ఏడు వైపుల నుంచి కూడా ఏడుగురు అమ్మవార్లు రక్తబీజుడిని ఆ యొక్క సైన్యాన్ని కూడా సంహారం చేశారు. ఆ యొక్క రక్తము కింద పడకుండా నాలిక మీద పడి ఆవిడ ఆ నాలిక మీద పడినటువంటి రక్తాన్ని లోపలికి పుచ్చేసుకుంటూ ఉన్నారు. ఆ విధంగా రక్తక్షయం అయిన తర్వాత రక్తబీజుడు సంహరింపబడతాడు. క్షీణ రక్తో గమిష్యసి, రక్తక్షీణత ఏర్పడితే రక్తబీజుడు సంహరింపబడతాడని చెప్పేసి 8 మంది అమ్మవార్లు ఆ యొక్క రక్తాక్షి మాత ఆ రక్తం తాగడం వల్ల ఆవిడికి కన్నులు ఎర్రగా మారాయంట. అందుకని ఆవిడ్ని రక్తాక్షి మాత అంటారు. అష్టమాతృకలతో సహితంగా రక్తాక్షి మాత ఆ రక్తబీజుణ్ణి సంహారం చేశారు. ఆ రక్తబీజ సంహారం అయిన తర్వాత శుంభ నిశుంభులు ఏమిటి చేశారు? ఆ శుంభ నిశుంభులు వారే స్వయముగా వచ్చారా, లేదంటే ఇంకెవరినైనా పంపించారా అనేటువంటి విషయాన్ని మనం రేపటి రోజున తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. ఓం స్వస్తి.